హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఈరోజు శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి కళ్యాణానికి వచ్చాను. ఇక్కడ పల్లకీలో స్వామివారిని అమ్మవారిని తీసుకొస్తున్నారు. ఇక్కడ పల్లకి మోస్తున్నారు కదా, వీళ్ళందరూ కళ్యాణం దగ్గర కళ్యాణం జరిపించే వాళ్ళు. మొత్తం పదమూడు జంటలు కూర్చున్నాయి కళ్యాణానికి. వీళ్ళందరూ మగవాళ్ళందరూ పల్లకీని మోస్తే ఆడవాళ్ళందరూ బట్టలు అవి ఉంటాయి, పసుపు పుస్తమెట్టలు బట్టలు ఉంటాయి కదా, వాటిని తీసుకొస్తారనమాట వెనకాల నుంచి. ఎంత పల్లకి అయితే ఎంత చాలా బాగా బాగా డెకరేషన్ చేశారు, నాకైతే బాగా నచ్చింది. విఠల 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 పండరినాథ విఠల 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 పాండురంగ విఠల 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 పండరినాథ విఠల. మనము దేవుళ్ళ పెళ్ళిళ్ళు జరిపిస్తాం కదా, మనం చూస్తాం కూడా కదా. అయితే పెళ్ళి స్టార్ట్ అయ్యేటప్పుడు కంపల్సరిగా భజనతో స్టార్ట్ చేయాలంట. అట్లాగే పెళ్ళి మొత్తం అయిపోయిన తర్వాత హడావిడిగా ఎక్కి నమస్కారం పెట్టకుండా భజనతో కంప్లీట్ చేయాలంట. ఇదైతే ఇక్కడ పంతులు గారు చెప్పారు, అందుకనే ఫస్ట్ భజనతో ప్రారంభించారనమాట. తర్వాత పెళ్లి పనుల పెళ్ళి కార్యక్రమాలన్నీ స్టార్ట్ అవుతున్నాయి మెల్లిమెల్లిగా. అంటే అంతమంది జంటలు కూర్చోవాలి, అదంతా అరేంజ్మెంట్ చేయాలి, వాళ్ళకి అన్ని సామాన్లు ఇవ్వాలి కదా, కొంచెం టైం పడుతుంది. అందుకని ఆ లోపు భజన కార్యక్రమాలు స్టార్ట్ చేసా చేశారు. ఇక్కడ మా దగ్గర పంతులు పెళ్ళి ఏదో చేసాము అంటే చేసాము అనకుండా పెళ్ళి ఎందుకు చేస్తారు, ఏ ఏ అంటే ప్రతి ఒక్క మంత్రానికి విడమర్చి మీనింగ్ చెప్పుకుంటూ చేస్తారు. మళ్ళీ కంపారిజన్ చేసుకుంటూ చేస్తారు. అంటే మనుషుల పెళ్ళిలో ఈ మంత్రాలు ఎందుకు చదువుతారు, దేవుళ్ళ పెళ్ళిలో ఈ మంత్రాలు ఎందుకు చదువుతారు అన్నది ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా విడమర్చి చెప్పుకుంటూ పెళ్ళి జరిపిస్తారు. ఇక్కడే పంతులు గారు ఇంటర్వ్యూ ఇస్తున్నారు కదా, ఈయన మా దగ్గర అయితే ఫేమస్ పంతులు. ఇక్కడ రుక్మిణి పాండురంగ స్వామి కళ్యాణము ప్రతి సంవత్సరం ఈయన చేతుల మీదుగానే జరుగుతుందనమాట. అంటే చేయించే వాళ్ళు వేరే ఉన్నా ఈయన మంత్రాలు చదువుకుంటూ చేస్తారు కదా, అట్లా ఈయన అయితే మెయిన్గా కంపల్సరీగా ప్రతి సంవత్సరం ఉండి ఈయన చేతుల మీదుగా రుక్మిణి పాండురంగ స్వామి కళ్యాణం జరిపిస్తారు. మీ మన దగ్గర కూడా ఒక్కొక్క పంతులు ఒక్కొక్క దానికి ఫేమస్ ఉంటారు కదా, అందుకని ఈయన మాత్రం ఈ రుక్మిణి పాండురంగ స్వామి కళ్యాణానికి ఫేమస్ అనమాట, ప్రతిసారి వస్తారు. నాకు ఒక డౌట్ అండి, మనము దేవుళ్ళ పెళ్లి చేపిస్తాం, కళ్యాణం కాడ కూర్చున్నాం కళ్యాణం కాడ కూర్చున్నాం అంటారు కదా, ఎందుకు చేస్తారు ప్రతి సంవత్సరం దేవుళ్ళ పెళ్ళి అంటే ఏదో ఒక దానికి రీజన్ ఉంటుంది కదా. నాకు తెలిసిన రీజన్ అయితే మా కోరికలు తీరితే మేము దేవుని కళ్యాణం కాడ కూర్చుంటాము అని మొక్కుకుంటారు కదా, కోరికలు తీరిన వాళ్ళు కళ్యాణం కాడ కూర్చుంటారు కదా. అది ఉండదండి, అయ్యి ఉండదు, ఏదో ఒక రీజన్ అయితే కంపల్సరీగా ఉండుంటుంది కదా. మీలో ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకు ఇట్లాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే చాలా ఇంట్రెస్టు, తప్పకుండా కామెంట్ చేయండి. నా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching, bye.